హాయ్ అండి, మన number five three double five తోటకు వచ్చేసి మూడో స్ప్రే అండి. మూడో స్ప్రే వచ్చేసి సింజెంటా వాళ్ళది యాంపిల్గాను, ఇండోఫిల్ వాళ్ళది సూపర్ ఆటమ్ అంటే సూపర్ కాన్ఫిడార్. ఈ యాంపిల్గా ఎందుకు వాడతానంటే దీంట్లో వచ్చేసి రెండు టెక్నికల్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి క్లోరంతర్పులను, లాంబ్డా సైక్లోంతర్పోల్ ఉండిద్దండి. ఎందుకంటే ఒకటి వచ్చేసి ఒక టెక్నికల్ వచ్చేసి పురుగుల మీద, ఏం పురుగుల మీద అంటే పొగాకు లద్దె పురుగు, పచ్చ పురుగు, రబ్బర్ పురుగు, కత్తిరి పురుగు మీద బాగా పనిచేసింది. ఇంకో టెక్నికల్ వచ్చేసి ఓన్లీ రసం పీల్చే పురుగుల మీద బాగా పనిచేసింది. కొరాజెన్ అయితే ఓన్లీ పురుగు మీదే పనిచేసిద్ది. ఇది అయితే రెండు టెక్నికల్స్ రెండు విధాలుగా పనిచేసిద్దని యాంపిల్గా తీసుకొచ్చాను. ఈ కాన్ఫిడార్ వచ్చేసి తెల్లదోమ, పచ్చదోమ, ముడత మీద బాగా పనిచేసిద్దని ఈ రెండు కాంబినేషన్లో కొడుతున్నానండి. ఎవరైనా పురుగు ఉంటే ఈ వాతావరణానికి పురుగు అనేది ఎక్కువగా ఉందండి. కలుపుండ చేలలో అయితే మరీ విపరీతంగా ఉంది. అదిగాక ఈ వాతావరణం కూడా క్లైమేట్ కూడా సరిగా లేదు, అందుకని పురుగు అనేది ఎక్కువగా ఆశిస్తుంది. అందుకని చెప్పేసి ఈ రెండు కాంబినేషన్లో కొడుతున్నాను అండి. ఎవరైనా వేసుకునే వాళ్ళు ఉంటే ఈ రెండు టెక్నికల్స్ కూడా మంచి టెక్నికల్స్ అండి, వేసుకోండి. తెల్లదోమ మీద, పచ్చదోమ మీద. ఈ